ఈ రోజుల్లో చనిపోవడం అనేది కామన్ అయిపోయింది. పాపం నిన్నగాక మొన్న మన ఫ్లైట్ యాక్సిడెంట్ అయ్యి మూడు వందల మంది దగ్గర చచ్చిపోయారు. ప్రతిరోజు టీవీ న్యూస్ చూసినా, పేపర్ చూసినా ఎక్కువ డెత్ న్యూస్లు బాగా ఎక్కువ ఉంటుంటాయి. సహజం, ఇప్పుడున్న పరిస్థితులకి చావు వార్తలు అనేవి కామన్ అయిపోయింది, అందరూ అలవాటు పడిపోయారు. కానీ ఒక వింత చావు వార్త మీకు వ్యాధి చెప్తా. అన్నం, రైస్, వైట్ రైస్ ఉంటుంది కదా మనకి, అది చచ్చిపోవడం అనేది ఎవరైనా విన్నారా? ఇంచుమించు డెబ్బై అరవై ఐదు డెబ్బై ఆ ప్రాంతంలో పదిహేను మంది పిల్లలు ఉన్న ఫ్యామిలీలు కూడా ఉండే ఆ రోజుల్లో. ఫ్యామిలీ ప్లానింగ్ అంత ప్రచారం లేదు కాబట్టి అలా ఉండేది. మ్యాక్సిమం నలుగురు ఐదు పిల్లలు ఈజీగా ఉండేవారు. ఒక పెద్ద సిమెంట్ది ఉండేది గిన్నె, దాని నిండా అన్నం వండేసేవారు. పొద్దున్న వేడివేడి అన్నం తినేసి గంజి వార్చేవారు. ఆ గంజిలో కొద్దిగా వేడివేడి అన్నం వేసి మధ్యాహ్నం తినేసి స్కూల్కి వెళ్ళిపోయేవారు పిల్లలు. మధ్యాహ్నం వచ్చి మళ్ళీ అదే భోజనం, ఏదో ఒకట. మళ్ళీ రాత్రి కూడా మ్యాక్సిమం అదే అన్నం, ఒక పొద్దున్న అన్నమే రాత్రి వరకు తినేవారు. అయిపోయిన తర్వాత కొద్ది గొప్ప మిగిలితే మర్నాడు పొద్దున్నకి కొద్దిగా బాగానే ఉండేది, ఏమయ్యేది కాదు, పర్లేదు బాగుండేది, అన్నం వార్చేవారు కాబట్టి కొద్ది గొప్ప ఉంటే తినేసి వెళ్ళిపోయేవారు. పొరపాటుని ఈవేళ పొద్దున్న అన్న అన్నం పొద్దున్న తినగా, మధ్యాహ్నం తినగా, రాత్రి తినగా, రేపు పొద్దున కూడా తినగా, ఆఖరిని ఇంక లాస్ట్లో గంజి ఉండిపోతుంది, కొద్దిగా చెమ్మగా ఉంటుంది. ఆ అన్నం చచ్చిపోయిన దాంతో సమానం. ఇంకా ఏది మూడు పూటలుగా మిగిలితే. ఈవేళ మనం బర్త్డే పార్టీల్లోనూ శుభకార్యాలు అన్నీ చూస్తున్నాం కదండి, బ్రహ్మాండంగా ఉన్న అన్నం ఫుల్గా పెట్టించుకుంటాం, వన్ ఫోర్త్ తింటాం, మూడు వంతులు వాదం వారేస్తాం. మరి అప్పట్లో ఆ చచ్చిపోయిన అన్నం అనేవారు. ఆ అన్నాన్ని మళ్ళీ దాన్ని రీసైకిల్ చేసి తినేవారు. తరవాణి కుండలు ఉండేవి. ఈ అన్నం వార్చిన గిన్నెలు, గంజి, ఇప్పుడు బట్టలు పెట్టుకుంటానికి గంజి పౌడర్ లేటెస్ట్గా వస్తుంది కదండి, అదే తెలుసు మీకు. ఇప్పుడంతా కూడా కుక్కరు డ్రై అయిపోద్ది, అంతా అయిపోద్ది, అసలు గంజి అనేది ఎవరికి తెలియదు. గంజి వార్చేవారు. వార్చినప్పుడు ఆ గంజి చల్లార్చి ఒక కుండలో పెట్టేవారు, నల్లటి కుండ పూర్వం ఉండేవి కదా. ఆ గంజి చల్లారాక దాంట్లో పోసి కొద్ది బాగా చిక్కగా ఉంటే నీళ్ళు వేసేవారు. తర్వాత కొద్దిగా సాల్టు, కొద్దిగా దబ్బకాయ ఆకులు కానీ నిమ్మాకులు కానీ పుల్లగా ఉంటాక వేసేవారు. వేసిన తర్వాత ఒక నాలుగైదు గంటలు పోయిన తర్వాత అది ఒక రకమైన కెమికల్గా తయారై మంచి స్మెల్, మంచి టేస్ట్ వచ్చేది. ఇప్పుడు వేసవికాలం వచ్చిందంటే చలవ కోసం కొబ్బరి బొండాలు, డ్రింకులు అవి తాగేస్తున్నాం కదా ఫ్రిడ్జ్లో పెట్టుకుని. అప్పట్లో చలవకి తాగాలంటే తరవాణి, ఈ గంజిని కొంచెం ఇలాగా చేసిన తర్వాత దెబ్బగా అయిన తర్వాత అది కొంచెం పలచగా చేసుకుని ఆ వాటర్ తాగేవారు చలవ కోసం. చాలా చలవ చేస్తుంది అప్పుడు. చచ్చిపోయిన అన్నం ఎందుకంటే పదిసార్లు అంటున్నా అంటే అప్పుడు అన్నం విలువ కొద్దిగా మీకు గుర్తు చేయడం కోసం అని చెప్పి ఈసారి అన్నం వస్తుంది. ఈ చచ్చిపోయిన అన్నాన్ని దాంట్లో వేసేవారు. వేసి ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ఉంచిన తర్వాత దాన్ని మళ్ళీ ఇలా పిండి కంచంలో పెట్టుకుని మజ్జిగ కానీ లేదా కొంచెం గంజి కానీ వేసుకుని తినేవారు. అన్నం తినేవారు కాదు, లేత పచ్చిమిరపకాయలు బాగా లేతగా ఉంటాయి. ఆ పచ్చిమిరపకాయలు కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొరుక్కుని తినేవారు. అంత పొదుపు చేయబట్టి మహానుభావులారా, ఇప్పుడు సర్వసుఖాలు అనుభవిస్తున్న యువతరం యువకులారా, పూర్వం అంతల్లా పొదుపు చేయబట్టి మీరు ఈ పొజిషన్లో ఉన్నారా బాబు. అంత పొదుపు చేసిన ఆ మహాతల్లులకి నిజంగా వందనం. దాన్ని చచ్చిపోయిన అన్నం అనేవారు. అప్పుడు మళ్ళీ తిని మళ్ళీ దాంట్లో కొంచెం పెరుగు లేదా ఒక సాల్ట్ వేసుకుని గంజి వేసుకుని తినేవారు. అంత పొదుపు చేసేవారు. అన్నం పారేయడం ఎవరికి ఇష్టం లేదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, పారేయడం ఎవరికి ఇష్టం లేదు అప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు అన్నం ఎవరు ఎక్కువ వేస్ట్ చేసి అవతల పారేస్తే అంత ప్రెస్టేజ్. ఆడెవడో దిక్కుమాలాడు ఒక పాతి కూరలు ఎట్టాడు, నేను యాభై కూరలు ఎట్టాలి. నెక్స్ట్ మరి ఏమనుకోకండి, ఎవడో ఇంకో తలమాసినోడు వంద కూరలు ఎట్టాలి ఫుడ్. మనం మ్యాక్సిమం రోజు ఇంట్లో తినేది ఒక కూర లేదా ఒక పప్పు, ఒక పచ్చడి, ఒక ఫ్రై. మ్యాక్సిమం ఆదివారం అయితే ఏదో పలావు పులిహోరలు అవి అంతే. కానీ పెళ్ళిళ్ళు అలా కాదు, ఒక్కొక్కడు ఆడి పెట్టాడు ఈడు పెట్టాడు వంద రకాల కూరలు. తినేవాడేమో పెట్టుకోకపోతే ఆడెట్టుకున్నాడు, నేను పెట్టుకోతే బాగోదు, ఈడో పెట్టేసుకుంటాడు. తినడం సావడం, వీడికి రోగం, షుగరు, బీపీ అన్నీ ఇది తీసుకెళ్ళి అవతల పారేస్తాడు. ఇది వరకుని వన్ పర్సెంట్ కూడా పారేసేవారు కాదు, వన్ పర్సెంట్. ఈవేళ పొద్దున అన్నం ఈవేళ తినేవారు, మధ్యాహ్నం తినేవారు, రాత్రి తినేవారు, మర్నాడు పొద్దున్న తినేవారు. ఇంకా మిగిలితే తరవాణి కుండ, తరవాణి అనేవారు. తరవాణి కుండలో వేసి దాన్ని రీసైకిల్ చేసి మళ్ళీ అందరూ మజ్జిగలోనో లేకపోతే ఈ గంజిలోనో వేసుకుని గుప్పుడు గుప్పుడు తినేవారు. అప్పుడు అలా పొదుపు చేసిన ఫలితం ఈరోజు మీరు మీ కుటుంబం మంచి ఆర్థిక వ్యవస్థతోటి అనుభవిస్తున్నారని మాత్రం గుర్తెత్తుకోండి యువతల్లారా, యువకుల్లారా, యువతుల్లారా. తరవాణి కుండలో చచ్చిపోయిన అన్నాన్ని ఉల్లిపాయలతోటి కొద్దిగా సాల్ట్ వేసుకుని లేత మిరపకాయలు తింటే అబ్బా ఆ మజా. ఇది ఎప్పుడు తెలుసండి, nineteen sixty five to maximum seventy five, పది సంవత్సరాల్లో నేను చాలాసార్లు తిన్నాను. ఆ అనుభవం నాకు బాగా ఉంది. ఆ టేస్టే సూపర్.